ప్రోడక్ట్ వాడుతున్నా సార్. నా ప్రాబ్లం ఏంటంటే నాకు కొంచెం Kidney problem ఉండే, కొద్దిగా ఆ ప్రాబ్లం చాలా ఉండే సార్. అయితే నాకు ఒక ట్వంటీ డేస్ కింద మా ఫ్రెండ్ కలిసి ఈ curecell వాడు, నేను వాడినా బాగోయినా అని చెప్పిండు. అప్పుడు నాకు చాలా అంటే చాలా హ్యాపీ సార్. ఫైవ్ డేస్లో సార్ నాకు యూరిన్ ప్రాబ్లం చాలా ఉండే సార్. ఫైవ్ డేస్లో నా కోసం ఒక స్పెషల్గా బాత్రూమ్ కట్టుకున్నాను సార్ నేను. అంటే స్మెల్ వస్తుంది బాగా. డైలీ నేను డ్రింక్ చేస్తుంటే సార్, పొద్దున డ్రింక్ చేస్తుంటే, సాయంత్రం డ్రింక్ చేస్తుంటే ఒక పెద్ద మనిషి సార్ నేను. ఎప్పుడు పంచదారలో పోతుంటే అసలుంటిది ఇప్పుడు నేను డ్రింక్ కాడికి అసలు నా మనసు గుంచలేదు సార్. ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీగా ఉన్నా సార్. మళ్ళీ ఇంకోటి ఏంటంటే నా ఫ్రెండ్స్ సార్, మా ఫ్రెండ్ ఉన్నాడు ఒక ఆయన, క్యాన్సర్ పేషెంట్ ఉన్నాడు. ఆయన కూడా నేను ప్రోడక్ట్ ఇచ్చిన సార్. చాలా నేను మంచిగా అయినా మీరు మంచిగా అయినా అని చెప్పిన. చాలా అంటే చాలా బాగా సార్. నాకైతే ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ సార్. నేను ఫస్ట్ టైం మాట్లాడడం. Thank you sir, thank you Lion Prasad సార్కి. నాకైతే జీవితాన్ని ఇచ్చింది సార్. మీ అందరి శతకోటి వందనాలు sir. Thank you sir.
Okay.